ప్రపంచంలో ఒక అద్భుతమైన ప్రశ్న ఎప్పటి నుంచో భక్తుల మనసులో ఉంటుంది. శివుడు శ్మశానంలో ఎందుకు ఉంటాడు మీకు తెలుసా? ఈ ప్రశ్నను ఒకరోజు స్వయంగా పార్వతీదేవి శివుణ్ణి అడిగింది. స్వామి, మీరు కైలాసంలో నివసిస్తున్నారు. అక్కడ పవిత్రమైన మంచు పర్వతాలు, గంధర్వులు, దేవతలు, యక్షగణాలు మీ స్తోత్రాలు పాడుతుంటారు. మీకు చింతామణి గృహం ఉండగా అన్ని ఐశ్వర్యాలు ఉన్నాయి. అయినా మీరు ఎందుకు ఎప్పుడూ శ్మశానంలో ఉంటారు అని అంటుంది పార్వతీదేవి. అప్పుడు శివుడు చిరునవ్వు నవ్వుతూ, దేవి, బ్రతికి ఉన్నంతకాలం మానవుడు ఎక్కడికైనా వెళ్తాడు. పండగలకు వెళ్తాడు, విందులకు వెళ్తాడు, ఉత్సవాలకు వెళ్తాడు, సభలకు వెళ్తాడు, ఎక్కడికైనా ప్రజలందరూ వెళ్తారు. ఏమీ తోచట్లేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియడం లేదు అని. కాని ఈ శ్మశానానికి ఎవరు రారు పార్వతి, ఎందుకంటే అక్కడికి వెళ్ళేది శవమే. మనిషి బ్రతికినంతకాలం అహంకారంతో ఉంటాడు. నేను పండితుడిని, నాకు మంత్రాలు తెలుసు, నేను ఉపన్యాసాలు చెబుతాను, నేను పాటలు పాడుతాను, నేను నృత్యం చేస్తాను, నాకు అధికారం ఉంది, నాకు ధనం ఉంది అని అంటాడు. ఇన్ని ఉన్నాయి అని అనుకున్న వాడి నుండి ఊపిరి ఒక్కసారి బయటికి వెళ్ళిపోయిన తర్వాత వాడిని తీసుకొని వెళ్ళి నాలుగు కొత్త కట్టెల మీద పడుకోబెట్టి తాడుతో గట్టిగా కట్టి వాడిపైన నూలు బట్ట కప్పి వాడిని శ్మశానానికి తీసుకొని వచ్చి అక్కడ అన్నీ తీసేసి కర్రల మీద పడుకోబెట్టి కాలుస్తుంటే జీవుడు లేచి నిలబడతాడు. పుర్రె పగిలిపోతుంది. అప్పటి వరకు నా వాళ్ళు అని అనుకున్న వారు కూడా ఒక్కరుగా దూరమవుతారు. కన్న కొడుకు కూడా స్నానం అయిపోయింది, కర్మ పూర్తయింది అని వెళ్ళిపోతాడు. తర్వాత మిగిలేది చీకటి. భూతాలు ప్రేతాలు ఆత్మను చుట్టుముడతాయి. ఆ ఆత్మ విలపిస్తుంది, నా వాళ్ళు ఎక్కడా, నా తోడవాళ్ళు ఎక్కడా అని వాడు ఏడుస్తుంటే నేను ఉన్నాను రా అని చెప్పడానికి నేను ఇక్కడ లేకపోతే చచ్చినవాడు మళ్ళీ వెయ్యి సార్లు చచ్చిపోతాడు పార్వతి. నేను కరుణామయుడిని, జీవులకు నిజమైన సత్యం చెప్పడానికే నేను అక్కడ ఉంటాను పార్వతి అని అలా శివుడు పార్వతీదేవికి చెప్పారు. శ్మశానం అంటే భయం కాదు, సత్యం. మరణం అంటే అంతం కాదు, అది జీవన పాఠం.
అందుకే శివుడు శ్మశానంలో ఉంటాడు. శ్మశానంలో ఆయన కూర్చోబోతే ఉగ్రభూతాలు వచ్చి ఊర్ల మీద పడి ప్రజల్ని సత్కార్యాలు చేయనీయవు అని అక్కడ కూర్చొని తాండవం చేసి వాళ్ళని అక్కడ కూర్చోబెడతాడు ఆ పరమశివుడు. om namah shivaya. హరహర మహదేవ శంభో శంకర. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా Venkat lord stories ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.